భూ సమస్యల పరిష్కారమే ప్రథమ లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని తహసీల్దార్ జయసింహ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కావేటిగారి పల్లెలో బుధవారం తహసీల్దార్ జయసింహ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ప్రజల నుంచి భూ సమస్యలపై అర్జీలను స్వీకరించారు. ప్రజలిచ్చిన అర్జీలను సత్వరమే పరిష్కరించే విధంగా అన్ని విధాలా చర్యలు చేపడతామని, ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపించే విధంగా రెవెన్యూ సిబ్బంది ముందుంటామన్నారు. ఈ సదస్సులో ఆర్ఐ దొరస్వామి, సర్వేయర్ మార్కండేయులు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. పులిచెర్ల తహసీల్దార్ కార్యాలయంలో మానవ హక్కులపై తహసీల్దార్ జయసింహకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ జిల్లా మహిళా కార్యదర్శి పార్వతి మెమోరాండం సమర్పించారు.